TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఏలినాటి శని దోషం ఉంది. మరి ఈ దోష ప్రభావం వలన ఈ Kumbha Rashi వాళ్ళంతా కూడా ఆర్థికంగా వీళ్ళంతో బాధపడడం అనేటటువంటిది జరుగుతుంది. వీళ్ళు బాధపడాల్సినటువంటి పని లేదు. ఈ వారం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో పని చేస్తున్నప్పుడు యజమానులు ఆ డబ్బులంతా కూడా ఒకేసారి ఇవ్వలేకపోయినప్పటికీ కూడా ఒక ఫేజుల వారీగా, విడతల వారీగా మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక పని లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పని జరుగుతూ ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు ఉంటుంది. ముందుకు మీరు వెళ్ళగలుగుతూ ఉంటారు దూసుకుంటూ. తర్వాత ఇతరులు పెద్దలంతా కూడా మిమ్మల్ని, కుటుంబ సభ్యులు అంతా కూడా మిమ్మల్ని పెద్దరికం పెట్టి చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి కళ్యాణాలు, ఇట్లాంటి కార్యక్రమాలు, విందు వినోద కార్యక్రమాలను మిమ్మల్ని పెద్దలుగా పెట్టడం జరుగుతుంది. మీ మనసుకు సంతోషం కలుగుతుంది. ఖర్చు అయినప్పటికీ కూడా మీ పెద్దరికాన్ని మీరు నిలబెట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వృత్తిపరంగా బ్రహ్మాండంగా ఉంది. ఇంట్లో మీ పిల్లలు సాధించినటువంటి విజయాలు, మీ మనవళ్ళు సాధించినటువంటి విజయాలు చూసి మీరు చాలా సంతోషంగా, గర్వంతో మీరు టైంపాస్ చేస్తూ ఉంటారు. మరి దైవ కార్యక్రమాల్లో మీరు ఎక్కువగా గడపాల్సినటువంటి అవసరం ఉంది. అష్టమ కేతువు గ్రహము మీకు దుష్ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. డిప్రెషన్స్లోకి తోసేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని నిరాశపరుస్తారో, ఎవరైతే మిమ్మల్ని ఎదిరించి తిక్కతిక్కగా మాట్లాడుతూ ఉంటారో, పాజిటివ్ క్రిటిసిజం చేయకుండా కేవలం అదే పనిగా మిమ్మల్ని విమర్శిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి దూరంగా ఉండకపోతే కనుక మీరు ఆత్మహత్య సదృశ్యమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఈ Kumbha Rashi వారు ఉండాలి. అదేవిధంగా హాస్టల్స్, ఈ ఫ్యాక్టరీస్ నడుపుతున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఇనప ఫ్యాక్టరీలు, ఆయిల్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు చక్కటి లాభాలు మీరు తీయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఎలక్ట్రానిక్స్, తర్వాత ఈ కంప్యూటర్స్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళు కూడా అత్యధికమైనటువంటి లాభాలు మీరు తీయడం అనేటటువంటివి జరుగుతాయి. ఎలక్ట్రానిక్స్ ప్రాజెక్ట్స్ అనేటటువంటి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ధన సంబంధించి గురుగ్రహము, తర్వాత రవి 13 ఏప్రిల్ నుంచి, తర్వాత 24 ఏప్రిల్ నుంచి శుక్రుడు మరి విక్రమస్థానంలోకి రావడం ద్వారా గవర్నమెంట్ పనులన్నీ కూడా ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటివన్నీ కూడా పూర్తి కావడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు రాస్తున్నటువంటి వాళ్ళు Kumbha Rashi వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కటి ఫలితాలు, ఆ ఉద్యోగాలు తెచ్చుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఆర్థిక పరంగా మేము చితికిపోయామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు ఒక్కసారిగా చేప చెరువులో నుంచి ఎగిసిన చేపలాగా బయటికి కప్పలాగా మీరు మళ్ళీ ముందంజకు వెళ్తారు. కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మడికి దానం చేయండి. అలాగే కేతు జపము, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆ తర్వాత చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల్ని సోమవారం నాడు పేద బ్రాహ్మణులకి దానం చేయండి. గరిక గడ్డతో వినాయకుడిని పూజించండి, లడ్డూలని, ఆ తర్వాత కుడుముల్ని వినాయకుడికి ప్రసాదంగా ఇవ్వండి. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనిని గురువుగా అంగీకరించి శనిని ఓం శనేశ్వరాయ నమః గురు మహారాజ్ అని చెప్పి మీరు పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది.